రాజకీయ పార్టీలకు ఆత్మవిశ్వాసం ఉండాలి, క్యాడర్కి నైతిక స్థైర్యం కలిగించాలి. కానీ అదే సమయంలో ఆ ధీమా కాస్త అతి ధీమాగా మారకూడదు. వైసీపీ విషయం తీసుకుంటే అదే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. వైసీపీ 2024లో why not 175 అని ఎన్నికలకు వెళ్లిన సంగతి తెలిసిందే. ఖచ్చితంగా తామే అధికారంలోకి వస్తామని అధినేత జగన్ నుంచి అంతా పూర్తి విశ్వాసంతో ఉన్నారు. దాంతో అదే నిజం అవుతుందని చాలా మంది అనుకున్నారు. కానీ ఓట్ల లెక్కింపు మొదలు కాగానే సీన్ రివర్స్ అయింది. వైసీపీకి ఏకంగా 11 సీట్లు దక్కి దారుణమైన పరాజయం లభించింది. ఇదంతా ఆ పార్టీ అతి విశ్వాసంతో చేసుకున్నదే అని అంటారు. సరైన విధంగా చెక్ చేసుకోకుండా అంతా తామే అని ఫీల్ గుడ్ అనుకుంటూ ముందుకు సాగిందని విమర్శలొచ్చాయి. ఇక వైసీపీ ఓటమి తర్వాత విపక్షంలోకి వచ్చింది. ఆ పార్టీ అసెంబ్లీకి వెళ్లడం లేదు. అధినాయకత్వం కూడా పెద్దగా జనంలోకి రావడం లేదు. పార్టీ నేతలు చాలా మంది తమ నియోజకవర్గాల్లో లేరని, పర్సనల్ గా వర్క్ చేసుకుంటూ వ్యాపారాలు చూసుకుంటున్నారని విమర్శలు వచ్చాయి. మరి 20 నెలలు ఇంతలోనే గడిచాయి. అధికార పక్షం మీద ఏ మేరకు వ్యతిరేకత వచ్చిందో తెలియదు, కానీ ప్రతిపక్షం మీద కూడా యాంటీ ఇంకెంబెన్సీ ఉంటుందని వైసీపీ నేతలు మర్చిపోతున్నారా అన్నదే చర్చకు వస్తూ ఉంది. ఇక ఈ మధ్య కొత్తగా వైసీపీ నేతలు మాట్లాడుతున్నది ఏంటి అంటే 2029లో అధికారంలోకి వచ్చేది తామే అని. ఇది సంక్రాంతి సంబరాల సాక్షిగా పాట రూపంలో తన డాన్స్ రూపంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు చెబితే, మరో మాజీ మంత్రి అయిన పేర్ని నాని కూడా అదే అంటూ ఉన్నారు. 2029లో వైసీపీ గెలుస్తుందని స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు. కడపకు చెందిన మాజీ ఎమ్మెల్సీ సతీష్ రెడ్డి ఇదే అంటూ ఉన్నారు. ఏపీలో కూటమి పాలన బాగోలేదని, జగన్ ని దూరం చేసుకుని తాము ఎంతగానో ఇబ్బంది పడుతున్నామని జనాలు అనుకుంటున్నారని, ఈ మేరకు ఇండికేషన్స్ కూడా తమకు ఉన్నాయని వైసీపీ నేతలు చెప్తూ ఉన్నారు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెట్టినా కూడా గెలిచేది తామే అని కూడా వారు బల్ల గుద్ది మరి చెప్తూ ఉన్నారు. రాజకీయ పార్టీలు నిరంతరం ప్రజల్లో ఉండాలి, ప్రజా సమస్యల మీద పోరాడాలి, అదే సమయంలో జనాల నాడి కూడా పట్టుకోవాలి. వైసీపీ విషయం తీసుకుంటే టీడీపీ కూటమికి తామే ఆల్టర్నేషన్ కాబట్టి అధికారంలోకి వచ్చేసినట్లే అని భావిస్తోంది అని అంటూ ఉన్నారు. దానికి మరో లెక్క కూడా వేసుకుంటోంది అని చెప్తూ ఉన్నారు. 2014లో టీడీపీ గెలిచిందని, 2019లో వైసీపీ వచ్చిందని, 2024లో టీడీపీకి ఛాన్స్ ఇచ్చారని, తిరిగి 2029లో వైసీపీకే పక్కా ఛాన్స్ అన్నది వైసీపీ లెక్కగా ఉంది. అంటే ఏపీ జనాలు తడవకోసారి అధికార మార్పిడి చేస్తున్నారు కాబట్టి ఈసారి తాంబూలం తమకే దక్కుతుందని అంటూ ఉన్నారు. అయితే అన్ని వేళలు ఒక్కలా ఉండవు, అన్ని తీర్పులు ఒకే మాదిరిగా ఉండవని కూడా అంటూ ఉన్నారు. దీనికి కాస్త వెనక్కి వెళ్తే ఉమ్మడి ఏపీలో 1985లో టీడీపీ గెలిచింది, 1989లో కాంగ్రెస్ గెలిచింది, 1994లో టీడీపీ మరోసారి గెలిచింది. దాంతో 1999లో ఖచ్చితంగా కాంగ్రెస్ గెలిచి తీరుతుందని అప్పటి కాంగ్రెస్ పెద్దలు అన్ని సిద్ధం చేసుకున్నారు. ఆ ఇళ్లకు సున్నాలు కొట్టించుకున్నారు. ఇక తమదే పవర్ అని కూడా ధీమాగా ఉన్నారు. కానీ రిజల్ట్స్ చూస్తే టీడీపీకే రెండోసారి ఛాన్స్ ఏపీ ప్రజలు ఇచ్చారు.
అలా గతంలో ఉదాహరణలు చాలానే ఉన్నాయి. పైగా 2019 లెక్కలు 2029 నాటికి సూట్ కావని అంటూ ఉన్నారు. వైసీపీ పాలన, టీడీపీ పాలన బేరీజు వేసుకుని మరీ జనాలు తీర్పిస్తారని అంటూ ఉన్నారు. అలాగే అభివృద్ధి కూడా మరోసారి ముఖ్య పాత్ర పోషిస్తుందని, అదేవిధంగా పొత్తులు, ఎత్తులు, రాజకీయ వ్యూహాలు కూడా కీలకమని అంటూ ఉన్నారు. వీటిని పక్కన పెట్టి గెలిచేది మేమే అని ముందే కాడే వదిలేస్తే వైసీపీకి ఇబ్బందులు వస్తాయని హితైషుల నుంచి సూచనలు వస్తున్నాయని అంటూ ఉన్నారు.